తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ను karimnagar కలెక్టర్ ఆవరణంలో కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు కోట రామస్వామి, జిల్లా కార్యదర్శి వి శంకరయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి employees J A C chairman Daram Srinivasa Reddy, J A C కార్యదర్శి సంగం లక్ష్మణరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు Kota Ramaswamy, employees J A C chairman Daram Srinivasa Reddy ఉద్యోగులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉద్యోగుల సంక్షేమానికి సంఘం నిరంతరం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓల జిల్లా కోశాధికారి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నాయకులు సర్దార్ హర్విందర్ సింగ్, పట్టణ అధ్యక్షులు మారుపాక రాజేష్ భరద్వాజ్, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం పట్టణ అధ్యక్షుడు మర్రి శ్రీనివాస్, కార్యదర్శి దురిశెట్టి కొమరయ్య, హుజూరాబాద్ తాలూకా అధ్యక్షులు గుండబోయిన రమేష్, కార్యదర్శి నల్లా శరత్, మాజీ రాష్ట్ర కార్యదర్శి మేకల నరసయ్య, జిల్లా మాజీ కార్యదర్శి సిరకొమరయ్య, సహా అధ్యక్షులు రాజలింగం, కోశాధికారి మహబూబ్, ఉపాధ్యక్షులు కమల్ ఖాన్, నాయకులు రవీందర్, పద్మావతి, మధు, రాకేష్, సుగ్న, ఆశీష్, ఎండి బేగ్, శంకరయ్య, అనిత, మంజుల, సుఘ్న, ముజీబ్, అహ్మద్ ఖాన్, సదానందం, దేవేందర్, అరుణ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ఉమ్మడి జిల్లా క్యాలెండర్ను గౌరవ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం జరిగింది. ఈ క్యాలెండరు ఎవ్రీ ఇయర్ మేము మా ఉద్యోగుల యొక్క ఫోటోలు, సంఘ నాయకుల ఫోటోలు వేసుకొని ముద్రించుకుంటాం. ఇది మా యూనిటీ, ఐకమత్యానికి ప్రతీక. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లలో మా యొక్క ఉద్యోగుల యొక్క యూనిటీని చాటే విధంగా క్యాలెండర్లను ముద్రించి ప్రచురిస్తాం.
ఈరోజు మా ఉమ్మడి జిల్లా క్యాలెండర్ను జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మరియు మా జేఏసీ చైర్మన్ దారం సీనన్న గారు, అలాగే కార్యదర్శి లక్ష్మణరావు అన్న గారు, నాయకులు, t news నాయకులు, మా హుజురాబాద్ తాలూకా అధ్యక్షులు, నగర శాఖ అధ్యక్షులు, మా కార్యవర్గ సభ్యులు అందరూ పాల్గొని కలెక్టర్ గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకున్నందుకు ఎంతో సంతోషించి మేము ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జేఏసీ చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా మాకు వెన్నంటి ఉండి పెద్దన్నలాగా ఏ చిన్న విషయం చెప్పినా కానీ ఎన్ని పనులున్నా వదిలిపెట్టి మాకు సహకరిస్తుంది t news సంఘం. అంటే గతంలో నుండి ఇదే ఆనవాయి తమ్ముళ్ళలాగా చూసుకుంటారు. అలాగే ఎప్పుడు ఉండాలని మా వాళ్ళు మేము కూడా అలాగే ఉంటామని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో అన్నగారికి మాటిచ్చుచు మా సంఘ పక్షాన ఎల్లా వేళలా మీ కరుణా కటాక్షాలు కూడా మా మీద ఉండాలని కోరుచు.